So, this is a manual synchro. If I move the door from one side, the other door will automatically close and it is telescopic and soft closing. Oh, okay. And we have given a very good glass finish in this with a fabric inside the glass. So, this is again a double glass unit with fabric sandwiched inside. Mm -hmm. So, if I open this, the other door will automatically open. Okay, nice. సో మనకి ఈ 도ర్స్ ఇప్పుడు షవర్ 도ర్స్ కాని ఇవన్నీ మనకి ఎంత బడ్జెట్ లోకి వచ్చేస్తాయి ఆ దస్ విల్ ఆల్ డిపెండ్ ఆన్ ద సిస్టం దట్ వి ఆర్ టేకింగ్ హియర్ अगेन वी हैव यूज्ड द అల్యూమినియం ఛానల్ అండ్ ఇట్ విల్ డిపెండ్ ఆన్ ద స్పేస్ దట్ యు ఆర్ టేకింగ్ లెంగ్త్ అండ్ హైట్ ఆఫ్ దిస్ ఎంటైర్ ఏరియా అండ్ వి విల్ కస్టమైజ్ ఇట్ अकॉर्डिंग टू द సైజెస్ దట్ యు గివ్ us సో నెక్స్ట్ ఇక్కడికి వెళ్తాం మనం ఆ సో దిస్ ఇస్ ద హోమ్ ఆఫర్స్ దట్ వి హవ్ మేడ్ some uh, people want to work from their home and the structure that we have in the homes uh, we don't want to have so many walls so we have given a very smartly designed uh, office here with the glass finish okay and here if you see inside we have given a customized ceiling in copper finish oh and this will glow and we have customized the light with right. the ceiling okay. So, okay. if you want us to match the lights with your ceilings, we can do that. Okay, ceiling match everything light. So, so office we can powder coated this light according to the ceiling colour. Oh, nice. Okay. So, home yeah. offices, you want to renovate something like that, and you want to make a stylish office in your home, these are the kind of solutions that you should be using. Okay. Now, the normal gypsum ceilings or the wooden ceilings are not in. నా మెటల్ సీలింగ్స్ ఆర్ ఇన్ అండ్ డోర్ కూడా మనకి మనకి వాల్ లాగా చాలా అందంగా సర్ఫినిష్ండ్ గ్లాస్ తో దీవ్ డ్యూర్ ఇఫ్ ఎంటైర్ ఫ్లోర్ ఆల్సో వీ హివెన్ ద సెక్షన్ అండ్ ద సేమ్ ఇస్ ఆన్ టాప్ ఆల్సో సో స్పేస్ తక్కువ ఉన్న ఉంటే కనుక మనకి డివైడ్ చేయాలి అంటే ఇది అయితే బెస్ట్ ఆప్షన్ మనకి దీస్ ఆర్ ఆఫ్ ద బెస్ట్ ఓకే సో ఆఫీస్ పర్పస్ అయితే సో మనకి లోపల ఉన్న వాళ్ళు అండ్ అందరూ కనిపించాలి అనుకుంటే కనుక సో ఈ గ్లాస్ ఓకే అండ్ వీ రేలింగ్స్ హియర్ దిస్ ఈస్ అనోడైజ్డ్ రేలింగ్స్ విచ్ వి యూస్ ఫార్ బాల్కనీస్ దిస్ క్యాన్ బి డన్ ఇన్ విలాస్ ఆల్సో యాజ్ వెల్స్ హై రైజెస్ ఆల్సో సో బాల్కనీలో కూడా ఇప్పుడు గ్లాసెస్ అవి ఈ విధంగా మనకి డిజైన్ చేయించుకుంటున్నారు సో ఈ ఇలా అంటే బాల్కనీ విలాస్ వీ టైంలో కూడా సో అక్కడ స్పేస్ కూడా అంటే అక్కడ ఉన్న నేచరు అలాగే అంతా కనిపించే విధంగా ఇక్కడ మనకి గ్లాసెస్ ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది సో ఈ విధంగా కూడా వీళ్ళు ఇక్కడ డిజైన్ చేస్తారనమాట అండ్ ఇంకా దీనికి సంబంధించి మనకి చూస్తే ఇది ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఎస్ అలాట్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అగైన్ ఇన్ ద సేమ్ హియర్ వీ హివెన్ అ గోల్డెన్ ఫినిష్ Here we have given um, silver. anodized uh, silver finish here, okay. and one more finish that we have given there is again wooden finish on the aluminium. Okay.